పారిస్ ఒలింపిక్స్లో తోటి భారత అథ్లెట్లు నిరాశపరుస్తున్న వేళ స్టార్ షూటర్ మను బాకర్ మరోసారి సత్తా చాటింది. ఇప్పటికే రెండు పతకాలు గెలిచిన మను హ్యాట్రిక్పై కన్నేసింది. మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టోల్ విభాగంలో ఫైనల్కు చేరిన మను మూడో పతకానికి గురిపెట్టింది. ఈ ఒలింపిక్స్లో మను సూపర్ ఫామ్లో ఉండటంతో భారత్ ఖాతాలో మరో పతకం చేరడం ఖాయంగా కనిపిస్తోంది.
పారిస్ ఒలింపిక్స్లో భారత స్టార్ షూటర్ మను బాకర్ అదిరే ఫామ్ను కొనసాగిస్తోంది. తోటి భారత అథ్లెట్లు విఫలమవుతున్న ఈ ఒలింపిక్స్లో మను బాకర్ సత్తా చాటుతోంది. ఇప్పటికే రెండు పతకాలు గెలిచిన మను ముచ్చటగా మూడో పతకానికి గురిపెట్టింది. తాజాగా మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టోల్ విభాగంలో మను బాకర్ ఫైనల్కు అర్హత సాధించింది. క్వాలిఫికేషన్ రౌండ్లో ఐదు వందల తొంభై పాయింట్లతో రెండో స్థానంలో నిలిచిన మను తుదిపోరుకు చేరుకుంది. క్వాలిఫికేషన్లో తొలుత ప్రిసిషన్ రౌండ్లో రెండు వందల తొంభై నాలుగు పాయింట్లతో మను మూడో స్థానంలో నిలిచింది. తర్వాత జరిగిన ర్యాపిడ్ రౌండ్లో మను బాకర్ మరింత పుంజుకుంది. ర్యాపిడ్ రౌండ్ తొలి సిరీస్లో ఏకంగా వంద పాయింట్లు సాధించింది. ఈ రౌండ్లో మొత్తం రెండు వందల తొంభై ఆరు పాయింట్లు ఖాతాలో వేసుకుంది. ఈ రెండు రౌండ్లు కలిపి మొత్తంగా ఐదు వందల తొంభై పాయింట్లు సాధించి తుది పోరుకు అర్హత సాధించింది. ఫైనల్కు ఎనిమిది మంది షూటర్లు అర్హత సాధించగా వారిలో మను బాకర్ రెండో స్థానంలో ఉంది. ఇదే విభాగంలో పోటీ పడిన మరో భారత షూటర్ ఇషా సింగ్ ఐదు వందల ఎనభై ఒక పాయింట్లతో పద్దెనిమిదవ స్థానానికి పరిమితమైంది. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఫైనల్ జరగనుంది. ఈ ఒలింపిక్స్లో మను సూపర్ ఫామ్లో ఉండడంతో భారత్ ఖాతాలో మరో పతకం చేరడం ఖాయంగా కనిపిస్తోంది. శనివారం జరిగే ఫైనల్లో మను పతకం సాధిస్తే హ్యాట్రిక్ పతకాలతో భారత ఒలింపిక్ చరిత్రలో సరికొత్త రికార్డును లిఖించనుంది. ఒకే ఒలింపిక్స్లో మూడు పతకాలు సాధించిన తొలి భారత ప్లేయర్గా, షూటింగ్ విభాగంలో మూడు పతకాలు సాధించిన మొదటి భారత షూటర్గా మను నిలవనుంది. ఈ ఒలింపిక్స్లో తొలుత మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో మూడో స్థానంలో నిలిచి మను కాంస్యం నెగ్గింది. ఆ తర్వాత మరో షూటర్ సరబ్జోత్ సింగ్తో కలిసి పది మీటర్ల పిస్టల్ మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పతకం సాధించి స్వాతంత్ర్యం అనంతరం ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా మను బాకర్ చరిత్ర సృష్టించింది.